ముందుగా రైతు సోదరులకు నమస్తే అండి. మా అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. రాజేష్ dairyfarm నుంచి మాట్లాడుతున్నానండి. నా దగ్గర ఈరోజు ఇరవై గేదెలు అమ్మకానికి అయితే తెచ్చానండి. రైతులకు ఎవరికైనా కావాలితే చూసుకోండి. నా దగ్గర గేదెలు తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అనేది లోడ్ గేదెలు తీసుకుంటే ఫ్రీగా ఇస్తాను, తక్కువ గేదెలు తీసుకుంటే డీజిల్ మట్టుకు పోయించుకోవాలా. ఒకసారి వచ్చి కొనపోనా నా dairyfarm విజిట్ చేయండి. వచ్చి వస్తాం వాళ్ళు మీకు ఏం వస్తారో ఇక్కడ దాకా ఎలాగ వస్తారు కాబట్టి నా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను. రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి, రాజేష్ dairyfarm. నా ఫోన్ నెంబర్ వచ్చి nine four three eight one two three one two three. చూడండి గేదెలు ఉన్నాయి నా dairyfarmలో చూపెడతారు. మంచి నెంబర్ వన్ క్వాలిటీ సార్. ఇదైతే ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది పక్కా గ్యారంటీ సార్. చూడండి ఏ క్వాలిటీ గేదెలు ఉన్నాయో. స్క్రీన్ పైన అయితే నా నెంబర్ పెడతాను, వచ్చి చూసుకోండి. రాజేష్ dairyfarm అండి, రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. ఇగోండి గేదెలు చూడండి చూపిస్తాను.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. చూసుకోవచ్చు, ప్రజెంట్ అయితే మనకి రాజేష్ dairyfarmలో అయితే ముందు వీడియోలో అయితే మాట్లాడి చూసారు కదా. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా ఇరవై నుంచి ముప్పై గేదెలు అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. రేటు విషయానికి వస్తే లక్ష రూపాయల నుంచి లక్ష నలభై లక్ష యాభై వరకు ఉంటాయంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. పది లీటర్లు ఇచ్చేదానికి ఒక రేటు ఉంటుంది, పన్నెండు లీటర్లు ఇచ్చేదానికి ఒక రేటు ఉంటుందని కూడా వీళ్ళైతే రాజేష్ dairyfarm వాళ్ళు మనకి రాజమండ్రి దగ్గర నుంచి మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగింది. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఇలాంటి క్వాలిటీ గల గేదెలు కావాలంటే మాత్రం రేట్ అయితే ఎక్కువనే ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. పాల కెపాసిటీని బట్టి దాని సైజుని బట్టి కూడా రేట్ అనేది మారుతుంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. అన్నీ కూడా రెండో ఈత మూడో ఈత గేదెలే కూడా వీళ్ళ ఫామ్లో అవైలబుల్ ఉంటాయని కూడా చెప్పడం జరుగుతుంది. దాని విషయానికైతే సూడి గేదెలకైతే మనకి ఎండుగడ్డి పచ్చిగడ్డి మీదనే వేస్తారంట. అట్లాగే మనకి డెలివరీ అయిన తర్వాత కూడా వాళ్ళు ఎలాంటి దాన వాడుతున్నారు ఏంటి అని ఒకసారి అయితే మీరు అక్కడికి వెళ్ళాక చూసుకోండి, నేరుగా చూసుకోండి. రెండు పూటలు మూడు పూటలు అక్కడ ఉండండి. పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు మాత్రం కంపల్సరీగా కూడా అక్కడ పాలు చెక్ చేసుకోవాలండి. ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయాలి. వాళ్ళు ఎలాంటి దానా వాడుతున్నారు, ఎలాంటి దానా ఎన్ని కేజీలు వేస్తున్నారు, ఫర్ గే గేదెకు వచ్చేసి పది లీటర్లకి ఇచ్చేదానికి ఎన్ని ఎన్ని కేజీలు వేస్తున్నారు, పన్నెండు లీటర్లు ఇచ్చేదానికి ఎన్ని కేజీలు వేస్తున్నారు అన్నీ చూసుకోండి. చూసుకున్న తర్వాత గేదెలు అయితే కొనుగోలు చేయండి. ఇలాంటి క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, వాటి కొమ్ము క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ చూసుకో, అన్ని క్వాలిటీ చూసుకోండి. అక్కడ ఉండండి. రూమ్స్ అయితే ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేదంట, రూమ్స్ కూడా అక్కడ ఉంటాయంటండి. అక్కడ ఉండండి. పాలు ఇచ్చే గేదెలు కొనుగోలు చెప్పడం మీరే స్వయంగా పాలు పిండి చూసుకున్న తర్వాతనే గేదెలు అయితే మీరు కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదండి, ఎక్కడైనా కూడా రేట్లు అయితే మనం మాట్లాడుకోవాలి. అందుకోసమనే నేను ఏం చెప్తున్నానంటే తెలిసిన రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళి కొంటే ఆయనకు తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ dairyfarm ఉంటుంది కాబట్టి ఆ రేట్ ఎంత పెట్టాలి, ఈ గేదెకి కనబడుతుంది, ఈ గేదెకి ఎంత రేటు పెట్టాలి అనే విషయాలన్నీ అర్థమైపోతాయి. కాబట్టి ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే తెలిసిన రైతుని పక్కన తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా అయితే మీరైతే కొనుగోలు చేయండి.
క్వా- క్వాలిటీ చూసుకోండి. ఈ బఫెలోస్ చూసుకోవచ్చు, ఈ రెండు buffalo చూసుకోవచ్చు, దాని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చండి. అన్నీ కూడా మనకి పది లీటర్లు పన్నెండు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారు. అట్లాగే రెండు మూడు రోజులు డెలివరీ అయినవి ఉన్నాయి. అట్లాగే ఒక వారం లోపు డెలివరీ అయ్యే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో కనబడుతున్నాయి కదా. ఇవన్నీ కూడా సేల్కి ఉంటాయని చెప్పారు. ఎనీ టైం కూడా ఒక ఇరవై నుంచి ముప్పై గేదెలు అయితే వీళ్ళ డైరీలో ఉంటాయంట. మాట్లాడుకోండి, రేటు విషయం అయితే మీరైతే ముందే మాట్లాడుకోండి. అక్కడికి వెళ్ళాక కూడా మీరైతే నేరుగా చూసుకోవచ్చు. ఒకవేళ వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చండి. చూసుకున్న తర్వాత నేరుగా వెళ్ళి కొనుగోలు చేయండి. అలాంటి బఫెలోస్ ఉన్నాయా లేదని ఒకసారి మీరు వాట్సాప్ కాల్లో కూడా చూసుకున్న తర్వాతనే వెళ్ళండి. కనబడుతున్న బఫెలోస్ అన్నీ కూడా సేల్కు ఉన్నాయండి. మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే మాత్రం నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చని కూడా రాజమండ్రి రాజమండ్రి దగ్గర నుంచి రాజేష్ dairyfarm వాళ్ళు అయితే మనకు చెప్తున్నారు. పాలు అయితే అక్కడ కంపల్సరీ చెక్ చేసుకోవాలండి. రెండు పూటలు కాదు మూడు పూటలు పాలు చెక్ చేసుకోండి. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అయినా చే- ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తాను కూడా మనకి వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. ఒక పది లోడ్ తీసుకుంటే మాత్రం ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తారంట. లేకపోతే మాత్రం ఫామ్ యొక్క దూరాన్ని బట్టి కూడా ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది ఉంటుందని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఎక్కడైనా కూడా అవగాహన రైతులు అయితే వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.